హలో ఎవ్రీవన్, ఈ వ్లాగ్ ఇంకా సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా ఏంటంటే రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ కూడా షేర్ చేస్తాను. వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసినట్టున్నా. ఇంకా ఉప్మా అంటే ఈజీ కదా, ఇంకా అదేం షూట్ చేయలేదు, షేర్ చేయట్లేదు. ఇంకా తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అయితే పూజ చేస్తున్నాను, సాటర్డే రోజు కాబట్టి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టని అవసరం లేదు, ఎందుకంటే ఎవ్రీ సాటర్డే త్రీ పిఎం వరకు ఉంటుంది. కానీ ఈ సాటర్డే మాత్రం వన్ ఓ క్లాక్ వరకే, అంటే ఇంకా లంచ్ బాక్స్ పెట్టాల్సిన అవసరం లేదనమాట. సో ఇంకా అదేం షేర్ చేయట్లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేస్తారు, ఇంకా అందరికి కలిపి అయితే వంట చేయాలి. ఈరోజు అందరికీ కలిపి లంచ్లోకి ఏం కర్రీ చేస్తున్నానంటే మెంతి కూర టమాటో కర్రీ. ఎంత బాగుంటుంది తెలుసా. ఈరోజు మార్నింగ్ మా ఆయనే అదేంటి వాకింగ్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిండు అనమాట. వాకింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కడో హోల్సేల్గా చాలా ఇస్తారంట. కొత్తిమీర కానీ మెంతి కూర ఇంకా ఆకుకూరలు ఉంటాయి కదా, చాలా తక్కువలో ఇస్తారు, చాలా క్వాంటిటీలో ఇస్తారు అనమాట. సో కొత్తిమీర ఏమో పెద్ద పెద్ద కట్టలు మూడు తీసుకొచ్చిండు, ఇంకా మెంతి కూర ఏమో నాలుగు కట్టలు తీసుకొచ్చిండు. చాలా ఎక్కువ క్వాంటిటీలో ఇస్తారు. ఇంకా ఎప్పుడు వెళ్ళినా సరే తీసుకొస్తాడు. అయితే ఇంకా మెంతి కూర టమాటో కర్రీ అయితే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఎట్లా చేస్తాను అనేది షేర్ చేస్తాను. చాలా హెల్తీ కూడా కదా మెంతి కూర అనేది, మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఈ సీజన్లో చాలా ఎక్కువ దొరుకుతుంది కాబట్టి మంచిగా తినేయచ్చు. ఇంకా చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చిండు, కానీ కట్ చేయడమే చాలా పెద్ద ప్రాసెస్. కర్రీ చేయడం ఈజీయే, కానీ కట్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అయింది. నాలుగు కట్టలు అనుకుంటా. ఇంకా అందులో కాడలన్నీ తీసేసి ఇంకా కొంచెం ఆకులే మాత్రమే తీసుకున్నా, ఇంకా కొన్ని కాడలు కూడా తీసుకున్నా. అట్లా కట్ చేసి బాగా వాష్ చేసిన. ఇంకా ఆకుకూరలు అనే దాంట్లో బాగా మట్టిలాగా ఎక్కువ ఉంటుంది కదా, బాగా వాష్ చేయాలి మంచిగా. తర్వాత వాష్ చేసేసి పక్కకు పెట్టేసిన. ఇంకా ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టేసి ఆయిల్ వేసేసి ఇంకా ఆవాలు జీలకర్ర వేసేసి ఖచ్చితంగా వెల్లుల్లిని వేయాలి, చాలా బాగుంటుంది. ఏ కూరలో ఏ ఆకుకూరలో అయినా మనం అల్లం పేస్ట్ వేయకపోయినా సరే కానీ వెల్లుల్లి అనేది కొంచెం కచ్చపచ్చగా దంచి ఫస్ట్ పోపులో వేసారంటే మంచి అరోమా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీకి. ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసిన, ఆనియన్స్ కూడా ఎక్కువనే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసిన. ఇంకా పసుపు వేసిన తర్వాత నేను టమాటో రెసిపీస్ ఉంటాయి కదా, అందులో ఖచ్చితంగా మెంతి పొడి వేస్తాను. మెంతి పొడి, జీలకర్ర పొడి. ఇంకా ఇక్కడ నేను చేసేది మెంతి కూర కాబట్టి మెంతి పొడి వేయట్లేదు, కాకపోతే జీలకర్ర పొడి అయితే వేసిన బాగుంటుంది. వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనం కడిగేసి పెట్టిన మెంతి కూరను వేసుకోవాలి. మెంతి కూర అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకోవడమే.
మెంతి కూర టమాటో చాలా బాగుంటుంది, కానీ మెంతి కూర ఎక్కువ తీసుకొని టమాటో తక్కువ తీసుకున్నాం అనుకోండి కొంచెం చేదు వస్తుంది కర్రీ. ఇంకా మెంతి కూర అంటే కొంచెం చేదు ఉంటుంది కదా, సో ఈక్వల్గా తీసుకోవాలి. మనము హెల్త్కి మంచిది కాబట్టి ఎలాగోలా తింటాం, కానీ పిల్లలు అయితే తినలేరు. సో ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, టమాటో అనేది తక్కువ అస్సలు తీసుకోవద్దు. ఇంకా మెంతి కూర అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మెంతి కూర అయితే చాలా మంచిది కదా హెల్త్కి, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. ముఖ్యంగా ఈ మెంతాకు అనేది డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిది. డయాబెటీస్ వాళ్ళకి కాదు ఎవరికైనా హెల్త్కి చాలా మంచిది తినడం వల్ల. కాకపోతే వాళ్ళకి రక్తంలోని చక్కెర స్థాయిని నియంత్రణలో ఉంచి డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది. సో వాళ్ళకైతే చాలా మంచిది అన్నమాట. ఇంకా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు వాళ్ళ డైట్లో ఈ మెంతాకును చేర్చుకుంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇంకా ఈ మెంతాకు తినడం వల్ల రక్తంలోని కొలెస్ట్రాల్ స్థాయి ఉంటుంది కదా, బ్యాడ్ కొలెస్ట్రాల్, అది నియంత్రణలో ఉంచి హార్ట్ ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా చూస్తుంది. ఇంకా మెంతి కూర ఎక్కువ తినడం వల్ల వేడి చేస్తుంది అన్నమాట. వేడి చేయడం వల్ల మనకి కొలెస్ట్రాల్ అంటే కొవ్వు అనేది కరుగుతుంది, దానివల్ల మనకి కొంచెం బరువు అనేది తగ్గుతాము అట్లా. ఇంకా చాలా మంచిది. కాకపోతే ఏదైనా అధికంగా తీసుకోవద్దు కదా, ఇది ఎక్కువ వేడి చేస్తుంది కాబట్టి ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి, ఎక్కువగా తినొద్దు అన్నమాట. ఇంకా మెంతి కూర ఫ్రై అయిన తర్వాత టమాటోస్ అయితే వేసిన, చెప్పినా కదా టమాటోస్ కరెక్ట్గా వేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. టమాటోస్ అనేటివి పూర్తిగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటోస్ అనేటివి పూర్తిగా మగ్గిన తర్వాత కారం వేయాలి. ఇంకా మనకి మనం ఎంత స్పైసీగా తింటామో అంత తగ్గట్టు కారం ఉప్పు అట్లా వేసుకోవాలి. ఇంకా మేమైతే టమాటో కర్రీ కానీ టమాటోస్ వేసినప్పుడు కారం ఎక్కువగానే వేస్తాం, ఎందుకంటే ఆ పులుపుకు సరిపోతుంది అన్నమాట కరెక్ట్గా స్పైసీగా ఉంటేనే. ఇంకా కారం వేసేసి ఉప్పు వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేయాలి. మనము మెంతి కూర అనేది ఉడకాలి, టమాటో అనేది కొంచెం మగ్గి మంచిగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసేసి ఉడికించుకొని ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసినారంటే మెంతి కూర టమాటో రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నేను చెప్పినా కదా మెంతి కూరకు తక్కువ టమాటో ఎక్కువ తీసుకోవాలన్నమాట, లేకపోతే చేదు వస్తుంది, పిల్లలు అయితే తినరు. అట్లా తీసుకొని కర్రీ చేసినారంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేసినారు, అందుకే చెప్తున్నాను.
ఇంక ఇది ఆఫ్టర్నూన్. ఇంకా అందరం కూర్చొని లంచ్ చేసిన తర్వాత అయితే గేమ్ చేంజర్ మూవీ అయితే చూస్తున్నాము. నాకైతే నచ్చింది, చాలా బాగుంది మూవీ. సాంగ్స్ కూడా బాగున్నాయి. అందులో ఈ సాంగ్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇది ఈవినింగ్ నా ఫేవరెట్ రెసిపీ. ఫేవరెట్ అనే పదం చిన్నది కావచ్చు, అంత ఇష్టం నాకు. నా ఫేవరెట్ స్వీట్ రెసిపీ చేస్తున్నాను. ఇంకా అదే కలకండ్ స్వీట్ అనమాట. ఎవరైనా పాలు ఇంట్లో ఎక్కువగా ఉంటే కలకండ్ స్వీట్ చేసుకుంటారు. కానీ నా నాలాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఏంటంటే పాలని రోజు కొన్ని పాలని ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకొని మరగబెట్టి పక్కకు పెట్టేసి అట్లా వన్ వీక్ పాలన్నీ గ్యాదర్ చేసేసి అవసరమైతే టీ మానేసి పాలను అట్లా ఉంచుకొని ఇంకా వాటితో స్వీట్ చేస్తారన్నమాట. అంత ఇష్టం. ఇంకేంటంటే కలకండ్ స్వీట్ అనేది నాకు స్వీట్ కాదు, ఎమోషన్ అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు నాన్న బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు ఏం కావాలంటే కలకండ్ స్వీట్ అని చెప్పేదాన్ని. ఎప్పుడైనా స్వీట్ షాప్కి తీసుకువెళ్తే కలకండ్ స్వీట్కి, ఓ నైట్ ఇక్కడ నన్ను ఈ స్వీట్ షాప్లో వదిలేస్తే బాగుండు, మొత్తం తినేస్తా కదా అని అనిపించేది. ఇంకా వాళ్ళ మీద కోపం కూడా వచ్చేది, ఎంత కొం కొంచెమే క్వాంటిటీ ఇస్తారేంటి అని. కాకపోతే ఈరోజు అర్థమైంది ఏంటంటే నేను దాదాపు త్రీ లీటర్స్కి దాకా పాలు మరిగించిన అన్ని పాలకి నాకు చిన్న కప్ అంటే చిన్న టిఫిన్ బాక్స్ కలాకండ్ రెడీ అయింది. అందుకే అంత కాస్ట్లీ, అంత తక్కువ క్వాంటిటీ ఇస్తారు. మనం ఎంత ఎన్ని పాలు మరిగించినా కానీ మనకి ఫైనల్గా కలాకండ్ స్వీట్ అనేది కొద్దిగానే వస్తుంది. సో చాలా ఈజీ కదా. ఫస్ట్ అయితే పాలను మరిగించుకోవాలి కొంచెం చిక్కగా అయ్యేదాకా. తర్వాత కొంచెం చిక్కగా అయిన తర్వాత అందులో వన్ కప్ దాకా షుగర్ వేసిన. ఇంకా మంచిగా కలకండ్ స్వీట్ అనేది స్వీట్ షాప్ లాగా కలర్లోకి రావాలంటే కొంచెం గీ వేయండి. గీ వేసేసి మిక్స్ చేసుకొని ఇంకా చిక్కబడేదాకా మరిగించుకోవాలి. ఇంక ఇట్లా చిక్కబడిన తర్వాత ఇంకా ఫైనల్గా కొంచెం వెనిగర్ వేసిన. అప్పుడు వెనిగర్ వేయగానే పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. ఇంకా కంప్లీట్గా పాలు విరిగిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం పోయేదాకా మరిగించుకోవాలి. ఇంకా వాటర్ అంతా పోయేదాకా బాగా హై ఫ్లేమ్ పెట్టేసి మరిగించుకోవాలి. కలుపుతూనే ఉండాలి, కింద సైడ్స్కి అడుగంటుతూ ఉంటుంది. సో కలుపుతూనే ఉండాలి కలకండ్ స్వీట్ అయ్యేదాకా.
ఇంకా ఫైనల్గా కలుపుతూ ఉండగా ఒక వన్ అవర్ తర్వాత ఇంకా వాటర్ అంతా పోయి కలకండ్ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇది అంతా అయిపోయిన తర్వాత ఒక బౌల్ కానీ ఏదైనా గిన్నెకి కానీ కొంచెం గీ అప్లై చేసేసి ఇంక ఈ స్వీట్ని అందులో వేసేసి, అప్పుడే కాదు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటేనే అసలైన మజా వస్తుంది, చల్లగా చాలా బాగుంటుంది. ఇట్లా తిన్నా బాగుంటుంది, కానీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఇంకా చూసారా ఫైనల్గా కలాకండ్ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఎంత బాగుంది తెలుసా, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇంక ఇంట్లో అందరం తినేసినాము. ఇంక ఇది నైట్, ఆ రోజు సాటర్డే కదా ఫాస్టింగ్, సో ఇంకా నైట్ అయితే అన్నం తినకూడదని టిఫిన్ చేసుకుంటున్నాను. ఇంకా అందరి కోసం కూడా చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సేమియా ఉప్మా చేసుకున్నారు కానీ సేమియా పులిహోర చేసుకున్నారా? చేసుకోకపోతే మంచి రెసిపీ మిస్ అయిపోయినట్టే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా సేమియా ఉప్మాని అసలు చేసుకోరు, ఇట్లానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇంకెట్లా చేయాలనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే సేమియాని కొంచెం వాటర్ వాటర్ పెట్టేసి స్టవ్ మీద కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత సేమియా వేసేసి సేమియాని బాగా కాదు ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడికించుకొని అందులో ఉన్న వాటర్ అంతా వంపేసి ఇంకా అట్లా వడగట్టేసేయాలి, పక్కకు పెట్టాలి. ఇంకా తర్వాత ఒక బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంకా పల్లీలు పల్లీలు కంపల్సరిగా వేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత పల్లీలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా పులిహోరలో పసుపు కంపల్సరిగా వేయాలన్నమాట. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ సేమియా పులిహోరకి టేస్ట్ని డబల్ చేసే ఇంగ్రీడియంట్ అన్నమాట ఆలు. ఆలుని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆలుని బాగా ఫ్రై చేసుకోవాలి, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ కూడా వేసుకొని, క్యారెట్ కన్నా ఆలు వేస్తేనే చాలా బాగుంటుంది. ఇంకా ఆలుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇట్లా ప్రెస్ చేస్తే ఆలు అనేది ఉడకాలి, అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి. ఆలు కంపల్సరీగా ఉడకాలి. ఇంక ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ వేయగానే ఇట్లా ముద్దలాగా పడుతుంది, కానీ మనం కలిపే కొద్దీ మంచిగా పుల్లలు పుల్లలుగా చాలా బాగుంటుంది. ఇంకా కలిపే కలిపే కొద్దీ సేమియా అనేది చాలా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. సో మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్.
ఇంకా తర్వాత అంతా మిక్స్ చేసుకొని మంచిగా సేమియా అనేది ఫ్రై అవుతున్నప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఫస్ట్ సేమియా ఉడికించేటప్పుడు సాల్ట్ వేస్తాము, ఇంకా అది చూసుకొని అయితే సాల్ట్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసినాక నిమ్మకాయ రసం వేయాలి. నిమ్మకాయ రసం కంపల్సరిగా వేయండి, చెప్పినా కదా పులిహోర అని చెప్పినా కాబట్టి నిమ్మకాయ రసం కంపల్సరిగా వేయాలి లాస్ట్లో. ఇంకా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే పుల్ల పుల్లని కమ్మ కమ్మని సేమియా పులిహోర అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. కంపల్సరీగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకా మీరు ఇప్పటి నుంచి సేమియా ఉప్మాని పక్కకు పట్టే పెట్టేస్తారు, ఇదే చేసుకుంటారు బ్రేక్ఫాస్ట్కి కానీ నైట్ కానీ ఎప్పుడైనా చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు చేసిన రెసిపీస్ అన్నీ మీకు నచ్చాయి అని అనుకుంటూ ఇక్కడితో ఈ వ్లాగ్ కనుక ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తెలుసు కదా, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఎట్లా ఉందనేది మీకు షేర్ చేస్తున్నాను. కలాకండ్ చాలా అంటే చాలా బాగుంది, గట్టిగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.